ఎండ వస్తుంది బాగా.
మీరు ఏం అడుగుతారు? 2 నెలల జీతం, నెల జీతం, ఏంటో బోనస్ ఏంటో అడిగితే వాళ్ళు చేసుకునే ఉద్దేశం ఉన్నట్లేదు నీకు. ఇప్పుడు క్లియర్గా ఉన్నమ్మా. అయ్యో ఆవిడ ఇందాక ఒక మాట చెప్పింది, చాలా అర్జెంట్
సార్, నా పేరు శాంతి. 500 మంది పనులు పనిచేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ నుంచి అక్కడ షిఫ్ట్ చేస్తారంట. వారం రోజులే చెప్పారు కండిషన్. వారం రోజులకి ఎవరు పోతారు? ఇప్పుడు మనుబోలు నుంచి వస్తారు, నెల్లూరు నుంచి వస్తారు, నెల్లూరు నుంచి వస్తున్నారు. ఇప్పుడు సూళ్లూరుపేట పెట్టారు అంటున్నారు. ఎవరు పోతారా? అదే అంటే సెటిల్మెంట్ చేస్తామంటున్నారు. 2 నెలలు శాలరీ ఇస్తారంటారు. 2 నెలలు శాలరీ ఎవరు సరిపోతుంది? కంపెనీ మాకు అన్ని మాకు అవసరం, మా కంపెనీ ఏడే ఉండాలి. ఇన్ని రోజులు రెంట కట్టారు కదా, ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఏం చేస్తారని కదా, ఇన్ని రోజులు శాలరీ తీసుకున్నారు, నేను 2 నెలలు శాలరీ ఇస్తానని చెప్తున్నాడు. మాకు అన్ని మాకు అవసరం, కంపెనీ అయితే ఏడే ఉండాలి. స్థలాలు లేవంటున్నారు, చెక్ చేయండి. ఎందుకు లేవు స్థలాలు? పక్కన అన్ని ఉన్నాయి, స్థలాలు లేకుండా ఏడ పోవాలా? స్థలాలు అయితే ఉన్నాయి కానీ వాళ్ళు చెక్ చేయట్లే. ఇక్కడ ఏమంటే అక్కడ తీసుకెళ్ళిపోతున్నాం అని చెప్తున్నారే కానీ అన్ని మాకు అవసరం వల్ల మాకైతే కంపెనీ ఏడే ఉండాలి. అందరూ
చెప్పు.
కర్రీ చంగమ్మ, కొలను కుదురు. నేను 6 సంవత్సరాల నుంచి ఈ కంపెనీలో పనిచేస్తున్నాను. నేను పోతేనే మా ఇంట్లో జరగాలి, మాకెవరు చేసేవాళ్ళు లేరు, అందరూ ముసలి వాళ్ళు ఉన్నారు. ఈ 5 సంవత్సరాల నుంచి మేము ఇక్కడే పనిచేస్తున్నాము. ఇక్కడ మాకు కంపెనీ కావాలి. మాకు తెలిసింది 10 రోజుల ముందే తెలిసింది. 10 రోజుల ముందు అది కంపెనీ ఎత్తుతామని తెలవాలి. సంతకం పెట్టండి, మేము ఊరికే చెక్ చేసుకుంటున్నాము, సర్వే చేస్తున్నాము అని చెప్పారు. మేము కంపెనీ ఎత్తేస్తున్నాము, ఇంకో దగ్గర షిఫ్ట్ చేస్తున్నాము అని మాకు చెప్పాల. మేము ముందుగా కంపెనీ ఎత్తేస్తారని అని అడిగేటప్పుడు మిమ్మల్ని తీసుకు హెచ్ఆర్లో నిలబెడతాము, కంపెనీ గురించి ఎందుకు మాట్లాడతారు ఇలాగా, మీరు టెర్మినేషన్ చేసేస్తాం మిమ్మల్ని అని మమ్మల్ని మాట్లాడారు. మాకు కంపెనీ ఇక్కడే కావాలా, ఇక్కడ కాకుండా పక్కన ఇక్కడెక్కడైనా దగ్గరలోనే మాకు స్థలాలు కావాలని ఉన్నాయి, చేయిస్తే మేము వస్తాం. ఇక్కడైతే అంత దూరం అయితే మేము పోలేం. 5 గంటలకి బస్సు ఎక్కి కొలను కుదురులో సూళ్లూరుపేట అవతలకు బావాలంటే మేము ఎక్కడ బాగోలేము.
సెటిల్మెంట్ అయితే మాకు అవసరం లే.
తేనే మా ఇంట్లో జరుగుతుంది సార్, లేకపోతే జరగదు. కనీసం 10 సంవత్సరాల నుంచి నేను కనిపెట్టుకొని ఉన్నా కానీ బస్ సౌకర్యం లేదు, ఏమీ లేదు. వాన వచ్చినా వరద వచ్చినా నేను ఇక్కడికే రావాలి. నాకైతే ఎవరు సంపాదించుకొచ్చి పెట్టేవాళ్ళు లేరు సార్ ఇక్కడ. కానీ ఇక్కడ కాకపోయినా పక్కన ఎక్కడైనా ఉంటే మేము రాగలుగుతాం సార్. మేము అడిగితే ఒక నెల రోజులు ఆగండి అని చెప్తున్నారు సార్. మేము ఎలా బతకాలి, మేము ఎట్లా రావాలో మాకు అర్థం కావట్లేదు సార్. సర్వే చేస్తానని వచ్చారు, సంతకాలు పెట్టుకున్నారు. మీకు బస్ వేస్తే వస్తారా, బస్ వేస్తే వస్తారా అని అడిగారు. బస్ వేస్తే వస్తామన్నాము, కానీ మాకు బస్ కూడా లేదు. మేము ఎలా రావాలి? వారం రోజుల్లో ఈ కంపెనీ షిఫ్ట్ చేస్తామంటే మేము ఎట్ట వస్తాము, మేము ఎలా రాగలుగుతాము? మాకైతే అర్థం కావట్లేదు సార్. మా ప్రాణాలు మేము చేతుల్లో పెట్టుకొని మేమైతే ఇంత దూరం ప్రయాణం చేయలేము సార్. మేము 9:30కు రావాలి, మేము వంట వండుకోవాలి, మా పిల్లలను చూసుకోవాలి, అన్ని చేసుకోవాలి. మేమైతే రాలేము సార్. మా కంపెనీ ఏడు కాకపోయినా కానీ ఇది కోర్టులో ఉందని చెప్పారు, కానీ పక్కన ఎక్కడైనా షిఫ్ట్ చేసినా మేము అందరం వస్తాం సార్. మాకు సెటిల్మెంట్ అయితే వద్దు, మాకు జాబ్ కావాలి.